సింహరాశి లియో మార్చి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు దినఫలాలు. పంచాంగం తిథి కృష్ణపక్ష ద్వాదశి ఉదయం పది పదిహేను వరకు, అనంతరం త్రయోదశి ప్రారంభం. నక్షత్రం పునర్వసు నక్షత్రం రాత్రి ఎనిమిది నలభై వరకు, తరువాత పుష్య నక్షత్రం. యోగం హర్షణ యోగం మధ్యాహ్నం రెండు నలభై ఐదు వరకు, తరువాత వజ్రయోగం. కరణం గరజకరణం మధ్యాహ్నం పన్నెండు ముప్పై వరకు, తరువాత వణిజకరణం. రాహుకాలం ఉదయం తొమ్మిది సున్నా సున్నా నుండి పది ముప్పై వరకు. యమగండం మధ్యాహ్నం ఒకటి ముప్పై నుండి మూడు సున్నా సున్నా వరకు. గుళిక కాలం ఉదయం ఆరు సున్నా సున్నా నుండి ఏడు ముప్పై వరకు. రాశి ఫలాలు. ఆర్థికం సింహరాశి వారికి ఈ రోజు ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు కనిపిస్తాయి. ఖర్చులు అధికంగా ఉండే అవకాశం ఉంది. పెట్టుబడులు పెట్టే ముందు ఆచితూచి ఆలోచించాలి. అప్పులు తిరిగి పొందే అవకాశం ఉంది. కొత్త ఆదాయ మార్గాలు ఏర్పడే అవకాశం ఉంది. వ్యాపారులకు లాభాలు లభించవచ్చు. కుటుంబం కుటుంబంలో చిన్నపాటి విభేదాలు తలెత్తవచ్చు. కుటుంబ సభ్యులతో సంయమనం పాటించాలి. పిల్లల ప్రగతితో ఆనందకరమైన అనుభూతి లభించవచ్చు. వృద్ధుల ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. కుటుంబ సభ్యులతో సమయాన్ని గడపడం ద్వారా సంబంధాలు మెరుగవుతాయి. ఆరోగ్యం ఆరోగ్యపరంగా తగినంత జాగ్రత్త అవసరం. మానసిక ఒత్తిడి పెరగవచ్చు. తగినంత విశ్రాంతి తీసుకోవాలి. తలనొప్పి, గ్యాస్ట్రిక్ సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం ద్వారా శరీరానికి తగిన శక్తి లభిస్తుంది. ధ్యానం, యోగా చేయడం మానసిక ప్రశాంతతను అందిస్తుంది. వృత్తి వృత్తి రంగంలో అనుకూల పరిస్థితులు ఎదురుకావచ్చు. మీ ప్రతిభను పై అధికారులు గుర్తిస్తారు. సహచరులతో మంచి సంబంధాలు కొనసాగుతాయి. ఉద్యోగంలో ప్రమోషన్ అవకాశాలు కనిపించవచ్చు. వ్యాపారులకు లాభదాయకమైన ఒప్పందాలు కుదిరే అవకాశముంది. కొత్త పనులు చేపట్టే ముందు పూర్తి అవగాహన పొందాలి. విద్య విద్యార్థులకు ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. పోటీ పరీక్షలలో విజయం సాధించే అవకాశముంది. చదువుపై ఏకాగ్రత పెరుగుతుంది. గురువుల ఆశీర్వాదం లభిస్తుంది. కొత్త విషయాలను నేర్చుకునే ఆసక్తి పెరుగుతుంది. అధ్యయనంలో శ్రమ ఫలితం అందుతుంది. శుభ సూచనలు. ఆదివారం సూర్యుడి పూజ చేయడం శుభప్రదం. గోధుమ రంగు లేదా ఎరుపు రంగు వస్త్రాలు ధరించండి. ఓం సూర్యాయ నమః మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. గుడిలో తులసి దళాలతో పూజ చేయడం శుభప్రదం. ముగింపు. ఈ రోజు సింహరాశి వారికి ఆర్థిక, వృత్తి, ఆరోగ్య, విద్యా రంగాలలో మిశ్రమ ఫలితాలు లభించనున్నాయి.
కుటుంబంలో చిన్న విభేదాలు ఎదురైనా అవి త్వరగా పరిష్కారమవుతాయి. వ్యాపారులకు లాభదాయకమైన పరిస్థితులు ఉంటాయి. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి విశ్రాంతి అవసరం. ధైర్యంగా ముందుకు సాగితే విజయాలు లభిస్తాయి.